Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ పీతల కొబ్బరి పాలు కూర. బయటేమో ఎండలు, పీతలేమో వేడి, అందుకని కొబ్బరి పాలేసి చేసేసానండి. చాలా టేస్టీగా ఉండింది. ఎలా చేశానో చూసేద్దామా? పీతల్ని మేమేమో ఎండ్రకాయలు అంటామండి, మరి మీరేమంటారో కమెంట్ చేసేయండి. ఒక బాండలు పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో 1 స్పూన్ సోంపు, 2 స్పూన్లు మిరియాలు వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. మరి పీతలు వాయువు కదా, అందుకని మిరియాలు ఎక్కువ తీసుకున్నాను. అవి కొంచెం దోరగా వేగాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని వేసేయడమే. మరీ చిన్న చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇవంతా బాగా వేగిన తర్వాత వీటిని ఎలాగో మనం మిక్సీ పట్టుకుంటాం. సో ఆనియన్స్ కొంచెం కలర్ మారేదాకా మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. అడుగంటకుండా చూసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను కాబట్టి అడుగంటుతుందేమో అని జాగ్రత్తగా ఫ్రై చేశాను. ఘాట్లు పెట్టుకున్న 3 మిరపకాయలని మాత్రం యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం కలర్ మారాక ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని వేసేసుకోవడం అండి. అది కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుతాయి అంటారు కదా, అందుకని కొంచెం ఉప్పు మాత్రం నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. టొమాటోలు బాగా మగ్గేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అవి మగ్గేలోపు కొబ్బరి పాలు తీసేసుకుందాం. నేను ఒక పెద్ద కొబ్బరి మొత్తాన్ని కొబ్బరి పాలు చేసుకున్నానండి. ఒక 500 ml చిక్కటి కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నానండి. టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయండి. టమాటాలు ఆ మిశ్రమాన్ని నేను కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసి పెట్టేసుకున్నాను. ఒకసారి మిక్సీ రఫ్గా పట్టి పెట్టేశాను. పీతలు బాగా వాష్ చేసి పెట్టుకొని తవాలో 3 స్పూన్స్ ఆయిల్ తీసుకొని పీతలు వేసేసుకోవడమేనండి. అందులోని కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. వేసిన ఆయిల్, పసుపు, ఉప్పు అన్నీ పీతలకు బాగా పట్టేలా తిప్పుకోవాలండి. తిప్పుకుని కాసేపు వేగనివ్వాలి. అసలు మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, పీతల్లోనే వాటర్ ఉంటుంది కదా. వేగేటప్పుడు ఆ వాటరే బయటకు వచ్చి బాయిల్ అవుతుంది. అప్పుడప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. పీతలు కలర్ మారి కొంచెం ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ మనం కొబ్బరి పాలు వేసుకుంటాం కదా, దాంట్లో మిగతాది కుక్ చేసుకుంటాం. అంతేనండి. ఇంకా కొబ్బరి పాలు పోసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఉడకనిద్దాం. కొబ్బరి పాలు ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం మిక్సీకేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం బాయిల్ అవ్వనిద్దాం. ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత కావలసినంత మిరప్పొడి, నా దగ్గర గరం మసాలా లేదండి, అందుకని నేను మటన్ మసాలా వాడుతున్నాను. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక్క స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. వేసిన మసాలాలంతా పీతలకు బాగా పట్టేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. అంతేనండి, మన పీతల కొబ్బరి పాలకూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.